సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నిన్ను బుజ్జగించే మాటలు కాదమ్మా ఇవి. ఇది ఈ సాయి ఇచ్చే దైవవాక్కు. ఈ రోజే ఫలిస్తుంది, ఈ రాత్రికి ఒక్కసారైనా వినాల్సిందే అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. బిడ్డ, నీ మనసు పూర్తిగా నిండుకున్న గాయాలు, రణాలు, బాధలుగా ఉన్నాయని నాకు తెలుసు. నిన్ను బుజ్జగించి ఆరుదల చెప్పే సమయం దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని నువ్వు కూడా విసుగు చెందిపోయి ఉన్నావు. నీకు నువ్వు ఆరుదల చెప్పుకునే మనధైర్యాన్ని కోల్పోయావు. బిడ్డా, నువ్వు కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆరుదల అవసరం లేదు. నీకు సముదాయించి బుజ్జగించే మాటలు, నీకు నమ్మకం కలిగించే మాటలు నీకు అవసరం లేదు. నీ కన్నీ నీకు కన్నీరు తుడిచే మాటలు కూడా నీకు అస్సలు వద్దమ్మా. నీ కన్నీరుకు కారణం తెలుసుకొని భయపడేలా చేస్తాను. కానీ నేను అడిగిన ఒకటి మాత్రం నాకు ఇవ్వండి బాబా అని నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటున్నావు తల్లి. నీకు కొన్ని ఆర్దుల మాటలు చెప్పి నిన్ను నమ్మించి నీ కన్నీరు తుడిచి వెళుతూ నేను వెళ్తాను అనుకుంటున్నావా చెప్పు? ఏం కాదమ్మా, ఒక్కటే అర్థం చేసుకో. నీకు నేను చెప్పే ఆరుదుల మాటలు కాదు, అనుగ్రహ వాక్కు కాదు. నేను నీకు ప్రతిరోజు చెప్పేది దైవవాక్కు తల్లి. ఈ దైవవాక్కే ఈ సాయి వాక్కుగా నువ్వు వింటున్నావు. ఈ దైవవాక్కు శక్తి తెలియకుండా భయపడుతున్నావు. నన్ను ఎలా పూజిస్తున్నారో, నన్ను ఎలా ధ్యానిస్తున్నారో వాళ్ళకి నేను అలాగే చేస్తాను. నన్ను విగ్రహం అనుకుంటే నేను శిలలాగానే ఉంటాను. అలాగే నన్ను జీవం ఉన్న మనిషి అనుకుంటే, నీకు చెప్పే గురువుగా అనుకుంటే నేను నీకు గురువునవుతాను. కానీ నన్ను జీవం ఉన్న మనిషిగా, నీకు మంచి చెప్పే గురువుగా అనుకో. అన్ని దుఃఖాలను నేను తీసేసుకొని నీ జీవితంలో దీపం వెలిగించి వెలుగు నింపుతాను. నీ గురువుగా నీకు అవతరిస్తాను. అలాగే తల్లి, నీకు నేను దగ్గర చేరి ఈ వార్తలన్నిటినీ బట్టి మాటలు అనుకుంటున్నావేమో, ఆర్ధుల మాటలు అనుకొని ఎప్పుడు చెప్పేవేలే అనుకుంటున్నావేమో. ఆర్ధులు మాత్రమే ఉంటుంది, కానీ ఇది దైవవాక్కు అని అర్థం చేసుకో. శక్తిగల మాటలు అని నీ మనసులో నమ్మకం పెంచుకో. అప్పుడే నీలో నమ్మకం మరింత పెరుగుతుంది.
ఈ నా వాక్కులు ఫలిస్తాయి, ఫలించే తీరుతాయి. ఫలిస్తాయి అని నమ్మితే నువ్వు ఇలా గందరగోళంగా భయభ్రాంతులు కావు. నీ బాబా దైవవాక్కు ఇచ్చారు, నాకు ఎలాంటి దిగులు లేదు అని నీ పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉత్సాహంగా ఉంటావు. నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటావో అవి అలాగే ఫలిస్తాయి. నువ్వు ఎంతలే అనుకుంటే నేను ఏం చేయను చెప్పు? జీవితంలో నిన్ను ఎంత కష్టపెట్టినా గుర్తుంచుకో, కష్టమంతా జీవితం గొప్ప స్థాయికి వెళ్ళేదానికి అని గుర్తుంచుకో. బాధలు నీకు మించి వస్తే నీ జీవితంలో అంతులేని ఆనందం పొందుతావు అని గుర్తుపెట్టుకో. నన్ను నువ్వు కలిసినప్పుడే నీ బాధలు సగం తీరిపోయినాయి తల్లి. నువ్వు నన్ను మొక్కటం ఆరంభించిన తర్వాత వెంటనే నీకు మంచి కాలం ఆరంభమైనది. నువ్వు నన్ను శరణాగతి పొందినప్పుడే నీ కష్టాలన్నీ వేలతో సహా పీకేశాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న అతి తక్కువైన నీ కర్మ ఫలితం మాత్రమే. నా మాటలు ఈ దైవవాక్కు నీకు చేరితే తప్పకుండా నువ్వు అర్థం చేసుకుంటావు. అందుకైనా మంచి కాలం నీకు ఆరంభమైపోయింది. అందరూ అన్ని సమయాలలో నా మాటలు వాక్కులు వినరే తల్లి. నీకైన మాటలు నీ దగ్గర చేరాయంటే, నువ్వు వినగలిగావు అంటే అది దైవాజ్ఞ కదా. ఇదిగో ఇప్పుడు వింటున్నావే, నీకైన ఈ వాక్కులు విను, నీ కొరకు మాత్రమే అని నమ్ము. నిన్ను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు ఈ sai నీకోసం పంపిస్తాను. నీ కన్నీరు, కష్టాలు, నీ నమ్మకం అన్నిటికీ తగ్గ బహుమతి. నీది న్యాయమైన నీ యొక్క సొంత కోరికలు కాబట్టి తప్పక తీరుస్తాను. ధర్మబద్ధంగా ఉండే కోరికలు ఎప్పుడు కూడా నేను తీర్చకుండా ఉండనమ్మా. నీ ఆరోగ్యంతో సహా ఇంటిలో ఆనందం, సిరి సంపదలు అన్నీ అందిస్తాను. కొన్ని అద్భుతాలు నీకు కనిపిస్తూనే ఉంటాయి, కానీ అవి ఒక్కొక్కసారి నువ్వు చూడలేకపోతావు. నీ మనసులో నువ్వు కట్టుకున్న కోట గురించి నాకు తెలుసు. ఆ కోట తప్పకుండా నీకు నెరవేరేలా చేస్తాను. కొన్ని కొన్నిసార్లు శోధనలు రావటం సాధారణమైన విషయమే. అందుకోసం కృంగి కృంగిపోతే ఎలా చెప్పు? అన్ని శోధనల నుంచి బయటపడేసేదానికి ఈ సాయిని ఉన్నాను కదా. కష్టం వచ్చినప్పుడు కృంగిపోతే నువ్వు తర్వాత ఆనందాన్ని ఎలా చూడగలుగుతావు? ధైర్యంగా వెళ్ళి ముందడుగు వేయాలి. తర్వాత ఏం చేయాలో నువ్వే తెలుసుకోవాలి. నీ కలలు నేను నెరవేరుస్తాను అంటున్నాను కదా. నీ కలలన్నీ తప్పక తీరుతాయి. అన్నీ ఈ దైవవాక్కు నీకు అందజేశాను. ఇక నుంచి భయపడకుండా నిశ్చింతగా ధైర్యంగా ఉండు. జరిగేది అంతా నీ మంచిగా అనుకో. తప్పకుండా నమ్మకాన్ని మరింతగా పెంచుకున్నావు అంటే నీకు అన్నీ దక్కుతాయి. ధైర్యమైన మనసుతో అసలు దేనికి జంకకుండా ఉంటే ఎప్పుడు కూడా నిన్ను ఈ sai చేయి వదలను. నువ్వు పొమ్మన్నా కూడా పోను. నీకై నువ్వు వెళ్తున్నా కానీ ఈ sai అనుమతించను. అన్నీ జరుగుతాయి, నీకు అన్నీ జరుగుతాయి, దక్కుతాయి. నమ్మకంతో మాత్రమే ఉండు. నమ్మకంతో ఉంటే ఏదైనా జయించగలం. నిన్ను మించి ఇక్కడ ఏమీ జరగదని గుర్తుంచుకో. ప్రతి ఒక్కదానికి ఒక సమయం అనేది ఉంటుంది. నీకు తగ్గ సమయం వచ్చేదాకా కొంచెం ఎదురు చూడాల్సిందే.
అలా కాకుండా భయపడిపోయి దిగులు పడిపోయి ఇక తర్వాతది ఏం చేయాలని తోచకుండా ఉంటే నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు చెప్పు. కాబట్టి ఈ sai మాటలు మనసులో నిలుపుకొని ధైర్యంగా నమ్మకంగా ఉండు. ఈ sai వెళ్ళవేళలా నీకు తోడుగా ఉంటాను. ఈ బాబా తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.